హరి ఓం. ఆ ఘన ఘన సుందర కరుణారస మందిరా, ఘన ఘన సుందర కరుణారస మందిరా, అది పిలుపు వీలు కొలుపు, అది మధుర మధుర మధురమౌ ఓంకారము. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా. ప్రాభాత మంగళ పూజా వేళ నిరతము నీ దివ్యగానమే, నిరతము నీ దివ్య నామమే. విరులు జరులు విరురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణారస మందిరా. పాండురంగ పండరినాథ పాహిమాం రక్ష. గురువుగారు, మేము ఇలా వింటున్నంతసేపు మాలో ఏదో ఒక నూతన ఉత్సాహం, నూతన ఆనందం కలుగుతూ ఉంది. ఎందుకంటే గ్రామస్థాయిలో వచ్చి చెప్పేటటువంటి వారు పూర్తిగా ఎవరూ లేకుండా పోయారు. ముందు హరికథలు ఉండేటివి, బుర్రకథలు అనేటివి ఉండేటివి. ఏదో భగవంతుని నామ సంకీర్తనము, చరిత్ర గాథలు, అదేవిధంగా పురాణ కథలు చెప్పేవారు. ఇప్పుడు ఈ జ్ఞానం కావాలని ఎంతమంది ఆలోచిస్తుంటారు అనేది అందరికీ వచ్చేటటువంటి మొదటి ప్రశ్న. కానీ మీరేమంటున్నారు ఇప్పుడు? చెప్తే భక్తి జ్ఞానం మొలకెత్తుతుందని మీరు అంటున్నారు. ఎప్పుడో అణగారిపోయి అందరిలో ఎక్కడో నామమాత్రంగా మిగిలినటువంటి జ్ఞాన సంపద పునర్జీవితం కావాలంటే, పునర్జన్మ ధరించాలంటే, పూర్వపర పూర్వపదంలో ఉన్నటువంటి మన పురాతన హైందవ నాగరికతలో ఉన్నటువంటి ఈ యొక్క అద్భుతమైన జ్ఞాన సౌందర్య మాధుర్యాన్ని అందరికీ పంచిపెట్టాలంటే మీరు చెప్పింది సరైనటువంటి పద్ధతి. అయితే ఎన్ని వేల గ్రామాలు ఉన్నాయి, ఎన్ని వేల గ్రామాల్లో ముందు గురువులు తిరిగి చెప్పేవాళ్ళు, అనేక మంది తిరిగి చెప్తూ ఉండేవాళ్ళు. మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు, ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, ఇలా అనేక మంది పూర్వము గ్రామ స్థాయిలో వెళ్ళి చెప్తూ ఉండేవాళ్ళు, భక్తి ప్రబోధం చేసేవాళ్ళు. అయితే ఈ భక్తి అనేది మానవులకు ఈ మాధ్యమం వచ్చిన తర్వాత ఒకరోజు ప్రకటించి ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది అంటే జ్ఞానబోధ కార్యక్రమం, శ్రీమన్నారాయణుడి యొక్క పురాణ గాథలు, పరమేశ్వరుని యొక్క పురాణ గాథలు, ఇలా అనేక పురాణ గాథలు మనకున్నాయి. వ్యాస భగవానుల వారు పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉప పురాణాలు ఇన్ని చేశారు. ఇవన్నీ కూడా మానవుల జ్ఞానం రావడానికి కనుక ఇలాంటి కార్యక్రమాలు చేపడితే బాగుండని మీరు అంటున్నారు. అది ఆలోచించాలి. ఎవరు ఆలోచించాలి? భగవంతుడు ఆలోచించాలి. ఆయన అనుగ్రహం ఉంటే కానీ ఏది జరగదు. మనం అనేక సంకల్పాలు చేసుకుంటాం, అనేకం చేయాలని మనసులో పట్టుబట్టు కూర్చుంటాం. అయితే ఆయన సంకల్పం ఏదో, ఆయన నిర్ణయం ఏదో, ఆయన అలా దారిలోకి తీసుకొస్తారు. కాల అని గ్రామస్తులకు సత్యనిష్ఠుడు చెప్పారు. తర్వాత గురువుగారు ఇప్పుడు మాకు గజేంద్ర మోక్షం నిన్న కొద్దిగా చెప్పి ఆపారు, మరలా పూర్తిగా దాన్ని వివరించండి అన్నారు. అలాగే కాసంత విశ్రాంతి తీసుకొని మరలా చర్చించుకుంటాం. నమో నారాయణ, నమో నారాయణ, శ్రీమన్నారాయణ పాహిమాం పాహిమాం. మాధవ అచ్యుత కేశవ జనార్దన ఆర్తత్రాణ పరాయణ అవద్బాంధవ శ్రీమన్ వెంకట నివాసాయ శ్రీనివాసాయ పాహిమాం రక్షమాం. శరణు శరణు శరణు. కృష్ణం వందే జగద్గురు.